హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు బీబీ జోడీ సీజన్ టూలో ఇక ఆదివారం పర్ఫార్మెన్సెస్ మాత్రం అదిరిపోతాయని అందరికీ తెలిసిందే. ఎందుకంటే వీళ్ళు వేసే పర్ఫార్మెన్సెస్తో పాటు వీళ్ళు తీసుకున్న ఆ యొక్క హీరోల పవర్ కూడా అంతే ఉంటుంది. ఇక ఒకరికి మించి ఒకరు ఈసారి పోటీ ఎక్కడా తగ్గేదే లేదనకుండా ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా మంచి పర్ఫార్మెన్సెస్ అయితే చేస్తారు. అలాగే మంచి కాంప్లిమెంట్స్ అయితే జడ్జెస్ దగ్గర నుంచి అయితే పొందుకుంటారు. ఈరోజు ఎపిసోడ్లో సదా గారు ఒక మాట చెప్తారు, మేము ఎన్ని కాంప్లిమెంట్స్ ఎన్ని ఇచ్చినా కానీ అక్కడ ఉన్నారు చూడండి అసలు మహానుభావులు అన్నట్టుగా ఒక పదాలని యూజ్ చేస్తుంది అనమాట. ఏంటి వీళ్ళకి ఎక్కడ లేని లోపాలన్నీ తెలుస్తాయి వీళ్ళకేను, వీళ్ళు మహా జడ్జిలు అన్నట్టుగా ఒక పదం చెప్తుందనమాట. ఇక నిజంగానే వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి పాయింట్స్ ఎత్తుకుతున్నారో తెలియదు కానీ మొత్తానికి వీళ్ళు మాత్రం కంటెస్టెంట్స్ ఒకరికి ఒకలాగా ఇంకొకరికి ఇంకొకలాగా పాయింట్స్ ఇచ్చేసి అసలు డ్యాన్స్కి ఉన్నటువంటి ఆ యొక్క ఆ హ్యాపీనెస్ని, అంటే డ్యాన్స్ వేసాము ఇంత చక్కటి కాంప్లిమెంట్స్ పొందుకున్నాం కదా అని సంతోషపడే లోపలే వీళ్ళు ఇచ్చిన మార్క్స్తో డిసప్పాయింట్ అయిపోతున్నారు కొంతమంది. అదే జరిగింది ఈరోజు విశ్వ వాళ్ళకి. మీరే చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక విశ్వ వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ మాత్రం అదిరిపోయిందని అసలు ముగ్గురు జడ్జెస్ అంత చక్కగా చెప్పినా కానీ మానస్ అయితే సెవెన్ మార్క్స్ ఇచ్చి నిజంగా ఎంత డిసప్పాయింట్ చేశాడంటే, ఏంటి బాబు నువ్వు అసలు ఇలా చేసావు అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. అలా అని చెప్పేసి మానస్ వాళ్ళు అంత చక్కగా చేస్తే ఇక ధనరాజ్ గారు వచ్చేసి మీలో ఆ లోపం ఉంది, ఇది ఈ విధంగా చేశారు, మీరు కింద చూశారు పైన చూశారు అని చెప్పేసి వాళ్ళకి సెవెన్ మార్క్స్ ఇచ్చాడు. అబ్బా అసలు ఈరోజు పర్ఫార్మెన్సెస్కి తగ్గ మార్క్స్ కంటెస్టెంట్స్ అయితే ఇవ్వలేదేమో అని అన్నట్టుగా అనిపించింది నాకైతే. బట్ వీటన్నిటిని చూసిన జడ్జెస్ మాత్రం అన్యాయం చేయరు కదా ఎవరికి, అందుకే విశ్వ వాళ్ళకి వాళ్ళు న్యాయం చేసి మళ్ళీ గోల్డెన్ సీట్లోనే కూర్చోబెట్టారు. నిజంగా వీళ్ళ పర్ఫార్మెన్స్ మాత్రం అదిరిపోయిందనే చెప్పాలండి. ఇక నెక్స్ట్ అందరి పర్ఫార్మెన్సెస్ కంటే కూడా మణికంఠ అలాగే ప్రీ పింకీ వీళ్ళిద్దరి పర్ఫార్మెన్స్లో మణికంఠ ఎక్స్ప్రెషన్స్ మాత్రం అద్దరగొట్టేశాడనే చెప్పాలి. నార్మల్గా బాలయ్య గారి సాంగ్ ఎవరు తీసుకున్నా కానీ కొద్దిగా ఆ లావుగా ఉండి అలాంటి పర్సనాలిటీ అయితే బాగా సెట్ అవుతుంది. కానీ నిజంగా మణికంఠ మాత్రము, మళ్ళీ నేను బాడీ షేమింగ్ చేయట్లేదండి, జస్ట్ చెప్తున్నాను, కానీ మణికంఠ సన్నగా ఉండి కూడా నిజంగా పవర్ మాత్రం అసలు ఎక్కడ తగ్గేదే లేదనకుండా నిజంగా ఆ ఎక్స్ప్రెషన్స్తో అస్సలు సూపర్గా చేశాడు. మంచి కాంప్లిమెంట్స్ పొందుకున్నాడు. ఎస్, చిన్న చిన్న మిస్టేక్స్ చేసినప్పటికీ కూడా అసలు ఆ పవర్ మాత్రం ఎక్కడా తగ్గలేదన్నమాట. ఇక అందుకే హార్టు రోసు రెండు సంపాదించేసుకున్నాడు మణికంఠ, ప్రియాంక. వీళ్ళు కూడా నిజమే మంచిగా చేసినప్పటికీ కూడా ఏదో ఒకటి చెప్తారు కదా మన వాళ్ళు, నార్మల్గానే ఏదో ఒకటి చెప్తారు. ఇంకా ఇంత కాంపిటీషన్ ఉంటే ఏదో ఒక మార్క్స్ తగ్గించాల్సిందే కదా, వీళ్ళకి కూడా కొద్దిగా అటు ఇటుగా తక్కువ మార్క్సే ఇచ్చేశారు. బట్ అందరూ కలిసి జడ్జెస్ అయితే న్యాయం చేశారనే చెప్పుకోవాలి ప్రతి ఒక్కరికి కూడా. ఇక ఎలిమినేషన్ రౌండ్లో డేమాన్, రీతు అలాగే సాయి, సీత వీళ్ళ ఇద్దరి మధ్య పోటీ అయితే జరిగింది. ఇక సీత సాయి గెలిచారు. డేమాన్ రీతు ఎలిమినేట్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయారు. ఇక నెక్స్ట్ వారం నుంచి చూద్దాం కాంపిటీషన్ ఏ రేంజ్లో ఉండబోతుందా అనేది. ఇక డెస్టినీ బైక్ వచ్చేసి ఎవరు స్టైలిష్గా చేశారంటే అందరూ కలిసి మన విశ్వాకైతే ఆ కీ ఇచ్చేశారు. నిన్నటి ఎపిసోడ్లో మన సత్యాకి ఇచ్చారు కదా, అలాగనమాట. ఇక వాళ్ళు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత డేమాన్ వాళ్ళు నెక్స్ట్ వీక్ నుంచి డిఫరెంట్ పర్ఫార్మెన్స్తో మన వాళ్ళు అదరగొట్టేస్తారు, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే రాబోయే ఎపిసోడ్స్లో కళ్యాణ్ అలాగే ఇంకొంతమంది సెలబ్రిటీస్ కూడా రాబోతున్నారు. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel.